రెండు చేతులు.
ఫ్లెక్సీ లేపో.
Up. Ready, four. Up. Ready, five. ఇది ఇంకా రెండు సార్లు చేద్దాం. Up, four, up, five, up. Okay. Three, four, five. Reverse. Five, four, three, two. చాలు చాలు. తల వెనక్కి లేపాలి బాగా, పైకి చూడాలి. కాలు ముందుకు బెండ్ చేయండి. ముందు కాలు మోకాలు వంచాలి బాగా, వెనక కాలు సాగాలి, మోకాలు వంచాలి, కాలు చేతులు చాపాలి, బాగా వెనక్కి బెండ్ అవ్వండి. ఆకాశం, నడి ఆకాశం చూడాలి. నోరు తెరవకూడదు, నోరు తెరిస్తే గాలి. ఓకే, ఫ్రంట్కి వచ్చేయండి. Front down. Okay, మళ్ళీ up, right turn. Okay, down. Ready sir. Up, left and right. Four, five. Reverse. Five, four, three, two, one. Excellent. అదేవిధంగా two, three, four, five. Reverse. బాగా ఫ్లెక్సిబుల్గా ఉంచండి. లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేద్దాం. One, two, three, four, five. Reverse. Four, five. Reverse. మళ్ళీ కుడివైపు నుంచి ఫైవ్. Very easy. ఈ ఆర్డర్ చేసుకుంటే పైనుంచి టాప్ టు బాటం. ఇది మీరు ఇంటి దగ్గర కూడా చేయొచ్చు, సింపుల్గా ఉంటుంది. First one eye rotation. కంట్లో శుక్లాలు ఉన్నవాళ్ళు, కంట్లో కాంటాక్ట్ లెన్స్ పెట్టుకున్న వాళ్ళు, ఈ మధ్య కంటి
భాగంగా ఏర్పాటు చే- మనం దాన్ని అమలు పరుస్తామని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరి.
జబ్బులు తెలియకుండా అం- అందరికీ ఏమేమి జబ్బులు వస్తూ ఉన్నాయి. దీని అన్నిటికీ కారణం ఏంటిదంటే మనం ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ చేయటం అనేది చాలా ముఖ్యం. దాంట్లో యోగా అనేది కరెక్ట్ అయిన ఎక్సర్సైజ్. ఏంటంటే యోగా మనం చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర డెబ్బై ఏళ్ళు చనిపోయే వరకు కూడా యోగా చేసే ఆస్కారం మనకు ఉంటుంది. యోగా అనేది ఒక ఎక్సర్సైజు. మన పూర్వీకులు ఎప్పటి నుంచో, అంటే రెండు వేలు పదిహేను వందల బీసీ సంవత్సరాల నుంచి యోగా చేశారు. సో అది ఒకటేంటిదంటే ఇది మన భారత సంస్కృతిలో ఒక భాగం. దానికి ఆ, ఏంటిది, మతము కు- కులము దానికి ఏం సంబంధం లేదు. అందుకని ప్రతి ఒక్కరూ చేయొచ్చు అనేది నా అభిప్రాయం.